కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా లడ్డూల్లో కల్తీ నెయ్యి వచ్చిందని చెప్పి సిట్ వేస్తే, సిట్ వారు ఎన్డిడిబి వారికి ల్యాబ్ టెస్ట్కి పంపిస్తే వారు ఇచ్చిన నివేదిక ప్రకారం అందులో నెయ్యి లేదు, palm oil, palm kernel oil, palm stearin oil, అలాగే రంగు వాసన కోసం రసాయనాలు కలిపి కెమికల్స్తో కలిపి వీరు నెయ్యి సప్లై చేశారని చెప్పి నివేదిక ఇస్తే, ఆ నివేదికలో కల్తీ లేదు, అంతా మంచి నెయ్యే అని చెప్పి నివేదిక ఇచ్చిందని చెప్పి వైసీపీ వారైతే తప్పుడు ప్రచారం చేస్తూ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తూ ఉన్నారు. అయితే సిట్టి వారికి ఇచ్చిన నివేదికలో అసలు నెయ్యే లేదు, అందులో ఈ ఫామ్ ఆయిల్లో ఏ కలిపి రసాయన కలిపిన నెయ్యి అది నెయ్యే కాదని చెప్పి తెలియజేస్తే దాన్ని వైసీపీ పార్టీ వారైతే.